మీరు గెలవాలంటే మీ మైండ్ సెట్ ఎలా ఉండాలో తెలుసా? మరి సక్సెస్ మంత్రాలు అయితే ఇవే. సో తెలుసుకుందాం. విజయం సాధించాలంటే కేవలం ప్రతిభ మాత్రమే కాకుండా సరైన ఆలోచనలు, నమ్మకం, క్రమశిక్షణ, మంచి అలవాట్లు అవసరం. మరి మన రోజువారీ నిర్ణయాలు, చిన్న లక్ష్యాల సాధన, చదువు పట్ల ఆసక్తి వంటి విషయాలు మన జీవితం మీద ప్రభావం చూపుతాయి. మరి ఈ అలవాట్లను పాటిస్తే మీరు విజయవంతులు కావచ్చా? సో కావచ్చనే చెప్పుకోవాలి. విజయం అనేది కేవలం అదృష్టం వల్ల లేదా ప్రతిభ వల్ల మాత్రమే కాదు. మన మనసులో ఉండే నమ్మకాలు, మన ఆలోచనలు, సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నామన్న దానిపైనే అది ఆధారపడి ఉంటుంది. మన శ్రద్ధ, మన కృషి మనల్ని ఎంత దూరం తీసుకెళ్లాయో అది కీలకం. మనకి ఉండే అలవాట్లు కొన్నిసార్లు మన ముందుకు నడిపించవచ్చు, మరికొన్నిసార్లు మనల్ని వెనక్కి లాగేయచ్చు. విజయం సాధించే చాలామంది ఈ అలవాట్లను అనుసరిస్తారు. వీటి ద్వారా వారి జీవితాన్ని శ్రద్ధగా చూస్తారు, మార్గాన్ని స్పష్టంగా చూడగలుగుతారు. మనము వాటిని పాటిస్తూ ముందుకు సాగగలుగుతామా? సో డోపమైన్ అనేది మనలో ఆనందాన్ని కలిగించే రసాయనం. మనకు ఇష్టం ఉన్న విజయాన్ని పొందినప్పుడు అది ఉత్పత్తి అవుతుంది. చిన్న విషయాలు కూడా ఈ ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రతిరోజు ఒక చిన్న లక్ష్యాన్ని పెట్టుకొని పూర్తి చేయాలి. ఇవి మనలో ప్రేరణని పెంచుతాయి. పరస్పరం ఇచ్చిపుచ్చుకోవడం, ఇతరులకు సహాయం చేస్తే మనకు సాయం దొరుకుతుంది. ఇది సహజమైన జీవన సూత్రం. మనం ఇచ్చిన సహాయం మనకు తిరిగి వచ్చేలా ఉంటుంది. కానీ ఇది నిజమైనది ఉండాలి. మోసం లేదా తప్పుదారి తప్పితే అది నష్టమే. ఆలస్యమైన ఆనందం తక్షణంగా ఆనందం పొంద పొందాలని కాకుండా భవిష్యత్తులో పెద్ద పెద్ద విజయాల కోసం వేచి ఉండగలగాలి. చిన్న బహుమతి కన్నా పెద్ద గెలుపు కోసం ఓర్పుగా ఎదురు చూడటం అనేది చాలా చాలా ముఖ్యం. మరి నమ్మకం బలంగా ఉండాలి కదా. మీరు మీ లక్ష్యాన్ని నమ్మితే మీరు ఎక్కువ కష్టపడతారు. నమ్మకం లేకపోతే మీ మెదడు దాన్ని నిజం చేస్తుంది. నేను చేయగలను అనే ధైర్యం మీలో మార్గాన్ని చూపుతుంది. ఎదుగుదల ఆలోచన విఫలమవడం అనేది ఓటమి కాదు, ఇది ఒక గుణపాఠం. ప్రతి తప్పు మనకి ఏదో కొత్తగా నేర్పుతుంది. ఈ ఆలోచన మనల్ని బలంగా మార్చుతుందా? సో మార్చుతుంది. మనం ఎప్పటికీ నేర్చుకునే దశలోనే ఉంటాం. సో విజువలైజేషన్ అయితే మనం అలవాటు చేసుకోవాలి. మీరు భవిష్యత్తులో ఎలా విజయవంతంగా ఉండబోతున్నారు అనేది మీరు ముందుగానే మీ మనసులో ఊహించుకోవాలి. చాలామంది మొదలవ్వక ముందే తాము ఎలా గెలుస్తారో మనసులో ఊహించేసుకుంటూ ఉంటారు. మనసులో గెలిచిన వారే నిజమైన జీవితంలో కూడా గెలుస్తారు. మరి కృతజ్ఞత భావన అనేది మనకి ఏమీ లేదని కాదు, ఇప్పటికే ఉన్న వాటికి కృతజ్ఞత చూపాలి. ఇది మనల్ని సానుకూలంగా ఉంచుతుంది. మనలో విజయం అనేది చాలా పెరుగుతుంది. సో అలాగే భావోద్వేగం మేధస్సు. స్మార్ట్గా ఉండటమే కాకుండా మన భావోద్వేగాలను అర్థం చేసుకోవడం చాలా చాలా అవసరం.
కోపంగా ఉన్నప్పుడు ఆగి ఆలోచించగలగడం అనేది మనకు విజయం సాధించడానికి సహాయపడుతుంది. మరి రోజువారీ అలవాట్లు, ప్రతిరోజు మనం తీసుకునే నిర్ణయాలు, అలవాట్లు మన విజయాన్ని తీర్మానిస్తాయి. సో క్లారిటీతో లక్ష్యాలను పెట్టుకుంటే ఆ దిశగా సాగిపోవచ్చు. దినచర్యలు, క్రమశిక్షణ వల్ల మనలో దృఢత్వం అనేది చాలా పెరుగుతుంది. పుస్తకాలు చదవడం చదవడం అంటే ఒక గొప్ప అలవాటు. సో ఇది మనకు కొత్త ఆలోచన తెస్తుంది. పుస్తకాలు జీవితాన్ని అర్థం చేసుకోవడంలో సహాయపడతాయి. ప్రతి విషయంలో ఇవి ఉపయోగపడతాయి. వెంటనే ఫలితాలు రావాలని ఆశపడకూడదు. సో అలా వచ్చినా అది ఎక్కువ కాలం నిలబడదు. మార్పు క్రమంగా వస్తుంది. ఓపిక అవసరం. ఎవరి పద్ధతి వారికే సరిపోతుంది. కాబట్టి మీకు సరిపోయే మార్గాన్ని కనుగొనాలి. ఇలా ప్రతిరోజు మానసికంగా మెరుగయ్యే ప్రయత్నం చేస్తే విజయం అనేది తప్పకుండా సాధిస్తాం. సో విజయం మన వెనకే వస్తుంది.